హలో దోస్తులు, welcome to our channel Pakka village comedy and muchatlu. ఇక ఈవినింగ్ సెవెన్ థర్టీ కాగానే మరి ఈ వీడియో పెడతారా పెట్టరా అని ఎదురు చూస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ స్టోరీ కూడా మీరు మంచిగా అడిక్ట్ అయిపోయిర్రు. ఇక మీకోసమే మేము కష్టపడి చేస్తున్నాం దోస్తులు. మరి నిన్న ఫిఫ్టీన్ హండ్రెడ్ లైక్స్ అన్నాక మంచిగా లైకులు కొట్టిర్రు. ఆ వీడియోకి ఫిఫ్టీన్ కే హండ్రెడ్ లైక్స్ తెచ్చిర్రు. అందుకే మీకోసం ఈ రోజు వీడియో ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ ఫోర్ అన్నమాట. అందరూ లెంత్ పెంచుర్రి అని అంటున్నారు దోస్తులు. ఆ, ఇది షార్ట్ కంటెంట్ కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్ దాటదు, ఫిఫ్టీన్ మినిట్స్ లోపలనే ఉంటదన్నమాట. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమైందిరా లడ్డు, రాత్రి రమ్మంటే అత్తానంటివి రాకపోతివి.
ఇక బిడ్డ కడుపుతోటి ఉండే ఏం రావాలి చెప్పు. ఇక కోడల్ని బిడ్డ దగ్గర వండుకోనంటే నీ కొడుకు చెప్తుంది మరి అని అన్నది. అద్దద్దు, మళ్ళీ కొడుకు చెప్పుకుంటే అంత వారేమనుకుంటాడో అని నేను రాలే.
నిన్ను అలుముకొని వండంది నాకు నిద్రచ్చి పాడైతలేదు.
ఇక మొద్దు మొద్దే ఉండే మెత్తగా ఆ పంది కదా ఉన్నట్టు. ఇక అనుకోనమంటే నీకు నిద్రచ్చు కావచ్చు. ఇకవైతే కోడలత్తాన్ని సపడేకుండు. ఏమైందే? ఏం లేదత్తమ్మా, పప్పుచారు ఎత్తన్నా, కంది పప్పుచారు. అయితే ఎల్లిగడ్డలు లేవు కదా. అయ్యో లేవానే, అయిపోయినాయా? అయితే లేకుండా వరైతే రేపు కొనుకత్తగాని ఇవాళ ఎట్లనో అయిపో.
ఉల్లిగడ్డ ఎక్కతక్కేసి కళ్యామాకు ఎక్కతక్కేసి అయిపోకూడలా.
ఎల్లిగడ్డ ఉంటే మంచిగా రుచి వస్తుందని. ఎట్లున్న కమ్మానే ఉంటదే పప్పుచారంటే. నువ్వు ఏది వేసినా వేయకుండా తింటావు, ఇంత పప్పాడ ఉడకబెట్టి పెట్టి చారట్టిదే పోసినా కూడా తింటావు. సరే తీ అత్తమ్మ. కోడలత్తాంది, నువ్వు వెనక ముందే చూసుకోకుండా మాట్లాడతావు.
సరే గాని ఇక నేను పొలం కాడికి పోతాన్నా మరి.
పో పో.
బిడ్డ ఏం చేస్తాంది?
ఏం లేదు, అట్టిగానే ఫోన్ ఒత్తుకుంటున్నది.
సరే సరే.
కూసుందురా అవ్వా. ఊకే ఫోన్ చూడొద్దవ్వా, ఎఫెక్టు ఆ కడుపులున్న బిడ్డకు పడుతుంది. ఏం చేయాలే అమ్మా, మనసున పడతలేదు, బోరు కొడుతాంది. అయ్యో బోర్ ఎందుకు కొడుతాంది బిడ్డ, అట్లా బయట కూర్చుంటా అల్లో ఇల్లో కనబడరా? కనబడతారు కానీ ఎందుకో ఆకలి అవుతాందే అమ్మా. అయ్యో బిడ్డ ఆకలి అవుతుందా? ఆగు వదినని పిలుస్తా మరి, అన్నం కూర అయిందో. అత్తమ్మ పప్పుచారు అయిందానే, బియ్యం పెట్టినవా? ఆ పప్పుచారు మసులుతాంది అత్తమ్మ. ఏగో శ్వేతకు ఆకలి అవుతుందట. అయ్యో బియ్యం ఇంకా పెట్టలేదు మరిగా పెడతా. వారి దాకా ఏం చేసినవే బియ్యం పెట్టకుండా? ఇదేంటి రొట్టెలు తిన్నారు కదా ఇల్లు, మనుషులు ఆగలేకపోతే గాడిదలా. రొట్టెలు తిని గంటన్నర అవుతుంది అంతే, గంటన్నరకు మళ్ళీ ఆకలి అవుతుంది కదా ఇళ్ళకు. కడుపుతోటి ఉండనే మనము ఏం చేసినా నడుతుంది కానీ కడుపుతోటి ఉన్నోళ్లకు కడుపు నిండా పెట్టాలి. నీ బిడ్డకేమో కానీ నువ్వైతే బొత్త అయితే నింపు. ఆగో ఆ బొత్త పెరుక్కుంటా పెరుక్కుంటా ముంగడికే వస్తుంది.
సరే తీ వదిన, వేటి చేస్తలే. పండ్లు తింటావా అవ్వా? అన్న అయిపోయినట్టున్నాయి కదనే అమ్మ ఫ్రిడ్జ్లో చూసినా. అవు అన్నయ్య తెచ్చి రెండే రోజులు అయితే అప్పుడే అయిపోయినాయా? ఇద్దరు బండ కూసున్నట్టే కూర్చొని మింగబడుతురి. ఆ ఏ నువ్వు కూడా నీ బిడ్డతోటి పాటు మింగబడుతివి ఉంటాయి. అవునే లత అయిపోయినాయా అనే? ఏమో అత్తమ్మా నేను చూడలేదు. ఓ గింత మాయిలమే అయిపోయినాయేమే, నువ్వు ఇట్లా మింగినవైంది? నేను ఎట్లా కనబడుతున్నా అత్తమ్మా? నేను పండ్లు తినుడు ఇష్టం ఉండదు నాకు, నేను తినా గసొంటి. ఏ గట్ల కాదే, మరి తిన్నావా అని. నువ్వు మింగినావు కదా మామని, ఇంకేడుంటాయి? బియ్యం పెట్టిపోయే ఇక మరి బిడ్డకు ఆకలి అవుతుంది కావచ్చు. ఆ కొడుకు వచ్చినాక మళ్ళా పండ్లు తెమ్మనాలే, ఈసారి రెండు రెండు కిలోలు తెమ్మనాలిగా, వారమన్న అయితాయి బిడ్డ. రెండు రెండు కాదు పది పది కిలోలు తెచ్చినా కూడా ఇద్దరు కూర్చున్నారంటే ఒక్క రోజు కంటే ఎక్కువ అవి. అవునమ్మా తెమ్మనాలిగా ఈసారి. అమ్మా వదిన కందిపప్పు చారు సూపర్ చేసిందే, మంచిగుంది. అవునవ్వా కమ్మ ఉన్నది. నేనైతే రెండు బుక్కలు ఎక్కువనే తిన్నా. రెండు బుక్కలు ఎక్కువ తిన్నావా? ఆ గంజడు అన్నం పెట్టినా మీ ఇద్దరికే ఒడిచింది. ఇప్పుడు నేను మళ్ళా వండాలి మామకు నాకు నా మొగనికి. కూసో లత కూసో, ఏమో నిల్చున్నావు? ఆ కూసుంటత్తమ్మా. అన్నం వాళ్ళ లేనట్టుంది కదనే, మళ్ళా పెడతావా? మీరు తినుర్రి, నేను పెట్టడానికే ఉన్నిగా. ఆ పెడతా పెడతా, మామయ్యకున్ను ఆయనకు వచ్చే వరకు పెడతా గాని. ఆ సేపు కూసో అట్లా. అత్తమ్మ మామయ్య నీది లవ్ మ్యారేజ్ అయింది. ఎందుకే గట్ల అడుగుతావు? ఆ మామయ్య నిన్ను బాగా ప్రేమగా చూసుకుంటాడని. నేను అందంగా ఉంటా కదనే, ఈ ఊర్లో నాకన్నా అందగత్తే లేదు. పెళ్ళైనప్పటి నుండి ఇప్పటికి ఎవ్వరు లేరు, అందుకే నన్ను బాగా ఇష్టపడతాడు. అవునవును అత్తమ్మ, లడ్డు లడ్డు ఉన్నారు మీరు. ఆ నేను లడ్డు ఉంటా చిన్నప్పటి నుండే. ఇక సట్టుగా తిన్నాక లడ్డు ఉండకపోతే బక్క ఉంటారే మోతుదానా. రాకిట్లు అమ్మత్తలే ఊర్లకు తీసుకుంటే అయిపోగానే అమ్మా. అత్తే అత్తయ్య తీసుకుందాం గాని. అబ్బా బర్రె తిన్నట్టు తిని పెద్ద బాంబేస కదా. అబ్బా ఇదేం వాసన రా గబ్బు. నేను ముడ్డేం కానీ నేను కూర్చొని పాడైతే నిషి. ఓ వదినమ్మా, మీ తమ్మునికి పెళ్లి చేయరా మరి? ఇప్పుడు ఎప్పుడురా, ఆయనకి జాబ్ వచ్చినాక చేస్తాం. మరి గడ కింద కూర్చున్నావు, ఈ సోఫా మీద కూర్చుంటేమోనే. కింద కూర్చున్నందుకే గాలి గఫ్ఫుమని కొట్టింది. ఇక నీ పక్క కూర్చుంటే నా ముక్కు నాశనం అయిపాడైతుంది. ఏం కత్తి అత్తమ్మ? తమ్ముడు మంచిగుంటాడే, మీ తమ్మునికి ఎవతన్నా ఉండవచ్చు కదా. ఏ ఎవరు లేరు, మా తమ్ముడు గసుంటాడు కాదు అత్తమ్మ. అవునే అమ్మా, మంచిగుంటాడు, మంచిగా మాట్లాడతాడు. పిల్లగాని గుణం కూడా మంచిదే ఇలా తమ్ముంది. అవో మళ్ళా కాళ్ళు లేపుతాంది, పిద్దుతుందా ఏంది? అబ్బా ఇదేంది ఆరని కొట్టినట్టే పప్ప ఆరని కొడుతుంది. చిచి చిచి చి గబ్బు. అత్తమ్మ నీకేమైంది బాగా విత్తాను, దుడ్డుకైనా లేదయ్యల్లా?
ఏ దొడ్డికి మా పోయి పాడైందే. కానీ ఇక పప్పు తింటే నాకు వడదే గ్యాస్ ట్రబులు. ఇలా కడుపు నిండా తిన్నా ఇక పిత్తులచ్చి పాడైతాన్నాయి. ఈ పిత్తుడు పాడుగాను సత్తన్నవు సావు. ఇడ కూసొమ్మన్నావు, కూసున్న వరకు పిత్త పడితే ముడ్డిన దిక్కే మోపి. చిచి చిచి ఇక లేవనన్న లేవాలే. వాసన వత్తందానే? ఇక పిత్తినాక వాసన రాపోతే ఏమత్తది? గబ్బాసనత్తమ్మ చి పాడుగాను. ఏ ఇక అందరు విత్తితే గబ్బాసన రాపోతే మల్లె పూల వాసన వత్తా అదే. ఓ అమ్మ ఊకే పిత్తుడు పిత్తుడు అనకే నువ్వు అంతా ఎట్లా అవుతుంది నాకు. నీ బిడ్డ నోట్ల పోయి పిత్తిపో, కమ్మగత్తది. అయితే అయితే గాని అప్పు తింటేదో గోస, మరి తినకుండా చదువా? ఓ వదిన పకోడీ వేయచ్చు కదా తిందుము. అబ్బా మీరు తిండి గడియలనే పుట్టిర్రే. అవునే ఉల్లిగడ్డ పకోడీ సూపర్ ఉంటది. బయట ఏమన్నా గొద్దెలుంటే తెచ్చి పకోడీ వేయాలి మీకు. నీ అవ్వ నన్ను కోసం ఉంచుకుంటారు. ఉల్లిగడ్డలు కోసి అత్తమ్మ చేత్త మరి. ఏ అవి కోస్తే కళ్ళకు నీళ్ళు వచ్చి పాడైతే. కళ్ళకు నీళ్ళు వస్తాయా? మరి కమ్మగా దీని విత్తుతావా? ఏ సాయంత్రం గిట్ట వేసుకుందాం తీ అత్తమ్మ. అయితే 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 అయితే. ఓ అమ్మ గ పాలన్న పోసుకరా పోయే కొన్ని. ఇది అవ్వకి ఎప్పుడు, అవ్వ నాకెప్పుడు, మంచిగున్నది కథ. ఇగో ప్రోటీన్ పౌడర్ వెయ్యి అల్ల పాలల్ల ప్రోటీన్ పౌడరు వేసి తీసుకురా బిడ్డ తాగుతుంది. ఓ అత్తమ్మ ప్రోటీన్ పౌడర్ కాదు, ప్రోటీన్ ప్రోటీన్. ఏ నాకు అనత్తది అని నువ్వేమంటావో అని అట్లన్ననే. అబ్బో బండక్క నీ కొద్ది తెలియలేదు. ఆ సరే అత్తమ్మ పోసుకత్తది. ఇంత చాయ్ పెట్టి ఇద్దరికి తాగుదాం. ఓ అత్తమ్మ పొద్దుగానే తాగుతీ కదా చాయ, మళ్ళీ సాయంత్రం తాగవా? పాలు బాగానే ఉండే అట్లా అంటన్నా. గంటకోసారి చాయ్ తాగుతారు, గంటకోసారి తిండి తింటారు. ఇదంతా ఏడవై పాడైతుంది, కడుపులో ఉంటుందా లేకపోతే ఎట్లా? సరే అత్తమ్మ. దీనికి బద్ధకం బాగా వచ్చింది.
Hello madam.
చెప్పండి.
ఏం చేస్తానవే?
ఏం చేస్తా, మీ చెల్లకు ప్రోటీన్ పౌడర్ తోటి పాలట, మీ అవ్వకు షాయట, మరి నీకేం కావాలి?
నాకు నువ్వు కావాలే.
అవు అవు నల్లికుట్లోడా, ఇక్కడ మీ అవ్వతోటి మాట్లాడడానికి తెలియలేదు కానీ సాటికే ముద్దాడుతావు నువ్వు.
అరే సాటుకు ముద్దాడకపోతే మా బొమ్మ ముద్దాడల్లా అనే.
ఓ సాల్తీ, ఏ సాల్తీ లే, వాళ్ళకు పాలు పెట్టియాలి నేను.
ఏ తర్వాత పెట్టియరాదా, కాసేపు బెడ్రూమ్లోకి రాయే.
అయ్యో వీళ్ళు కిచెన్లోనే కాపురం చేసేటట్టున్నారుగా. లతా వచ్చింది.
ఆ ఏమైందే అమ్మా?
ఏ ఏం లేదురా, కొంచెం చెల్లకట చక్కెర తక్కువేయమని చెప్పుదామని వచ్చినా.
చెప్పు చెప్పు.
లత అయినబడ్డా అదే చక్కెర తక్కువై. సరే అత్తమ్మా. అరే నా దగ్గర కచ్చుకుంటా కాళ్ళు లేపుకుంటా విత్తుతాంది కదా. వాసన పాడగాని రోత అంత మురుగు మురుగు వాసనే ఉన్నది. పిల్లెరిగిన వాసన. అప్పుడప్పుడు పిల్లెరిగిన వాసన వస్తే పిల్లెరిగిందని ఇల్లంత ఎతికినా ఏడ దొరకలే. అయితే ఇదే వాసన అన్నమాట. తినుడు పిత్తుడు ఇంకేమైనా పనుందా?
ఏమైంది నరసవ్వ, కంటికే కనబడతలేవు?
నేనానే బాబు, ఏ ఇంటికాడనే ఉంటానని ఆట మూకే అత్తలేను. ఇక బుజ్జవ వచ్చింది, బుజ్జవ కడుపుతోటి ఉన్నది, అందుకే అత్తలేనే.
అవునా? అయ్యో మరి ఎటు పోయింది నరసవ్వ, ఎటన్నా ఊరికి పోయిందా అని నేను అనుకుంటాన్నా.
అవునా కుసాయి బాపు
మళ్ళీ ఆడేటి వేండి అవ్వా?
ఉన్నాడు ఉన్నాడు, చెట్టు కింద కూర్చున్నాడాడా.
అవో లత, పాలు పోసినవా బిడ్డకు? ఆ తాగుతాంది అత్తమ్మా, తాగుతాంది. చాయ్ పెట్టలేదానే? సాయంత్రం పెడతా, సాయంత్రం.
ఏమైంది నరసవ్వ, అంత గుంజుకత్తా నువ్వు?
ఏం చేయాలి, తింటే వడి పాడైతలేదు, చక్కగా తిండి తింటలేను, అందుకే బక్క పడుతున్నా. యవ నమ్మ తింటాంది, మళ్ళీ తింటలేనంటాంది.
ఏ తినాలి నరసవ్వ, ఎందుకు రంది నీకు? బిడ్డకు పెళ్ళాయే, కొడుకుకు పెళ్ళాయి, ఇంకేం రంది?
రంది అనేది పోతుందానే, ఎప్పటికో రంది ఉంటనే ఉంటది. నీకైతే తిండి రంది తప్ప వేరే రందే లేదు. అయ్యో మళ్ళా కాళ్ళు లేపుతాంది కదా.
అదేం సప్పుడు? మీది నుండి ఈ మానం పోతుందా ఏంది?
మీద నుండి కాదు, మా అత్త ముడ్లకై పోతాంది.
అవును, ఏమో సప్పుడాయే, అంత వాసన వచ్చి పాడైతాంది.
లేదవ్వ, నాకు అత్తలేదు.
నీకు సరదైనట్టున్నది, గబ్బ వాసన వత్తాంది.
ముసలోడే విత్తినట్టున్నాడు.
ఈ అవ్వా, నాకు పిత్తులే రావు చక్కగా.
ఈ మొద్దుదే విత్తింది, మళ్ళా ముసలోని మీద నెట్టుతాంది, ఇంకా కాళ్ళు లేపుకుంటా విత్తుతాంది. ఛీ పాడగాను. ఏం కూర వండుకున్నవే బాబు?
నేనా అవ్వా, అట్టి చేపలు అట్టి చేపలు.
ఇదేం కూరనే నర్సి?
ఏ మా కోడలు పప్పుచారు చేసింది, కమ్మ ఉన్నది మల్లక్క. ఇవాళ రెండు బుక్కలు ఎక్కువనే తిన్నా.
ఏమైంది లత, ముక్కు మూసుకున్నావు?
ఏ వాసన పాడగాని వాసన భరించలేకపోతానా, బాగా వస్తుంది. గడ్డేడు జరిగితే నా వెనకాలనే ఉన్నావు మరి, నాకేవరగా నువ్వు విత్తుతావని దూరం పోయినా వాసన అయితే తిడతలేదు. ఛీ
నాకింత ఓత్తారవ్వ పప్పు?
నాదే పప్పడా. నీ బిడ్డ నువ్వు అన్నం ఎంత తిన్నారో, కూర గంజడు పోసుకున్నారు, ఏడపాడైంది? గింత అంతనే ఉన్నది, వాళ్ళిద్దరికి కావద్దా? ఏడాత్తమ్మా కొంచెమే ఉన్నది, వాళ్ళిద్దరికి అవుతుంది కావచ్చు. అయ్యో ఇక మళ్ళా రాత్రి కూర అండుడేనా? ఏ ఇంత తొక్కేసుకొని ఎత్తి తినేత్తి. అబ్బో తొక్కుతోటి ఏం తింటవే? తొక్కుతోటి తినకపోతే కారం పొడుతుంది. నువ్వు ఎప్పుడు అమ్మ దొరకాలంటే దొరుకుతాయా? మళ్ళా లేపింద్రో వారి, మళ్ళేం చేస్తుందో. ఈ పప్పు పాడు కానీ పప్పు చేయకుండా అయిపో. ఈ చేసినేమో గాని నా ముక్కంత నాశనం చేసుకుంటానా. గారి టిప్పర్లు కొట్టినట్టే కొడుతాండ్రు బాబు. ఈ వాసనకు నేను బతుకుతా? చలో పరార్.
అవ్వో ఇదేం వాసన్నే నరసవ్వా, అవ్వో నా ముక్కంత నాశనం అయిపాడే. అబ్బో ఈ వాసనకంత దిబ్బి పాడైతాంది. ఇక ఈ నుంచి ఓనన్న పోవాలి.
సో దోస్తులు చూసిర్రా అల్ల వీడియో? ఇవాళ మా అత్తనైతే పిత్తులే పిత్తులు. నేను కందిపప్పు చారు చేసిరేమో గాని నాకు సుక్కలు చూపించింది మా అత్త. ఇక తర్వాత వీడియో రాఖీ వీడియోస్ కామెడీగా రాబోతున్నాయి ఇందులోనే. మరి నెక్స్ట్ పార్ట్ కావాలంటే మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ లైక్స్ దాటాలి దోస్తులు, ఓకేనా? ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు, బై బై దోస్తులు.